Hi students, this is Phani, welcome back to my channel. సీసాబ్కి సంబంధించి షెడ్యూల్ ఎలా ఉంది, దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఒక్కసారి షెడ్యూల్ పూర్తిగా గుర్తు చేద్దాం ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నాను నేను. సో సీసాబ్కి సంబంధించిన షెడ్యూల్ జూలై 30వ తారీఖు జోసాలో మిగిలిపోయిన సీట్లకి మార్నింగ్ 10 o'clock అన్నారు వాళ్ళు. ఎగ్జాక్ట్గా 10కి ఇస్తారా మరి ఎప్పుడు ఇస్తారనేది ఎగ్జాక్ట్గా తెలియదు కానీ, బట్ యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం అయితే జూలై 30వ తారీఖు ఉదయం 10 గంటలకి జోసా వెబ్సైట్లో లేదా సీసాబ్ వెబ్సైట్లో, ఈ రెండు చోట్ల కూడా సీసాబ్ చూసుకోండి. సీసాబ్ వెబ్సైట్లో మీకు ఏ కాలేజీలో, ఏ బ్రాంచ్లో, ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని సీట్లు ఉన్నాయనేది డీటెయిల్డ్గా మనకి ఇన్ఫర్మేషన్ అనేది csab.nic.in nic.com official వెబ్సైట్లో అయితే క్లియర్గా మెన్షన్ చేస్తారు. పబ్లిక్గా డొమైన్లోనే ఉంటుంది, దీనికే రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టాల్సిన పని లేదు. సీసాబ్ వెబ్సైట్లోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు డీటెయిల్డ్గా. సో జూలై 30 తారీఖు మార్నింగ్ 10 o'clock release అయిన తర్వాత జూలై 30వ తారీఖు నుంచి ఆగస్టు 3వ తారీఖు వరకు డబ్బులు కట్టడానికైతే టైం ఉంటుంది. సీసాబ్లో డబ్బులు కడితేనే మనకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం అయితే ఇస్తారు. ఈ సంవత్సరం సీసాబ్లో 3 రౌండ్స్ అయితే ఉన్నాయి, మాక్ అలాట్మెంట్ కూడా ఉంది. సో డబ్బులు కట్టడానికి జూలై 30వ తారీఖు నుంచి ఆగస్టు 3వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే టైం అయితే ఉంటుంది. ఆల్రెడీ జోసాలో డబ్బులు కట్టిన వాళ్ళు కేవలం సీసాబ్కు మాత్రం డబ్బులు కడితే సరిపోతుంది. అది 5,000 ఎంత ఉంటుంది ఫీజు. ఎవరు ఎంత కట్టాలి అనే ఫీజు ఎవరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. csab.nic.com official వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మీ క్రెడెన్షియల్ తోటి, అంటే జోసాలో ఎలా అయితే లాగిన్ అయ్యారో సీసాబ్ వెబ్సైట్లో కూడా అలాగే లాగిన్ అయితే క్లియర్గా మీకు ఎవరు ఎంత అమౌంట్ కట్టాలనేది క్లియర్గా కనపడుతుంది. జోసాలో 75,000 అలాగే లేదా 35,000 మన కేటగిరీ ప్రకారం కట్టిన వాళ్ళకి కేవలం ఇక్కడ సీసాబ్ స్పెషల్ ఫీజు 5,000 కడితే సరిపోతుంది. అలా కాకుండా అసలు జోసాలో డబ్బులే కట్టకుండా లేకపోతే సీట్ క్యాన్సిల్ చేసుకొని లేదా అసలు సీట్ రాకుండా సీసాబ్లో ఎంటర్ అయ్యే వాళ్ళకి ఓపెన్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 45,000 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ కేటగిరీ వాళ్ళకి 20,000 25,000 ఉంది, అది కట్టాల్సి ఉంటుంది. అది కట్టిన తర్వాత సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కొత్తగా వెళ్ళిన వాళ్ళకి ఆల్రెడీ జోసాలో డబ్బులు కట్టి జోసాలో సర్టిఫికేట్స్ వెరిఫై చేసుకున్న వాళ్ళు మళ్ళీ సర్టిఫికేట్స్ వెరిఫై చేయాల్సిన అవసరం ఏం లేదు, మళ్ళీ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. కేవలం జోసాలో అప్లై చేయకుండా జోసాలో సీటు రాని వాళ్ళు మాత్రమే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. డబ్బులు అయితే అందరూ కట్టాల్సిందే. ఎవరెవరు ఎంత కట్టాలనేది వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మీరు ఎంటర్ అయిన తర్వాత మీ పాస్వర్డ్ తోటి మీరు క్లియర్గా తెలుస్తుంది. జోసాలో ఏ పాస్వర్డ్తో అయితే ఎంటర్ అయ్యారో అదే పాస్వర్డ్ ఇక్కడ కూడా మీరు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అసలు పాస్వర్డే మాకు లేని వాళ్ళు క్లియర్గా ఏం చేయాలి అంటే మీకు జేఈ ఏదైతే అప్లికేషన్ నెంబర్ ఉందో ఆ application number date of birth తోటి ఎంటర్ అయిపోవచ్చు csab.nic.com official website తోటి. సో ముందుగా డేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. జూలై 30వ తారీఖు మార్నింగ్ 10 o'clock నుంచి ఆగస్టు 3వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే డబ్బులు కట్టడానికి, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడానికి టైం అయితే ఉంది.
అలాగే వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు పెట్టుకోవాలి అంటే జూలై 30వ తారీఖు నుంచి ఆగస్టు 7వ తారీఖు రాత్రి 8 గంటల వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవటానికి అయితే టైం అయితే ఉంది. రిజల్ట్స్ అనేది first round result August 9th వస్తుంది, సెకండ్ రౌండ్ రిజల్ట్ అనేది ఆగస్టు 14th వస్తుంది, last and final round result అయితే ఆగస్టు 19th అయితే వస్తుంది. అలాగే ఈసారి మాక్ అలాట్మెంట్ ఎవరెవరికి ఎక్కడ రావచ్చు అనేది కూడా ఒక మాక్ అలాట్మెంట్ ఇచ్చారు వాళ్ళు. అది ఎప్పుడు అంటే ఆగస్టు 3వ తారీఖు, అంటే జూలై 30 తారీఖు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న వాళ్ళకి జూలై 30 నుంచి ఆగస్టు 2వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపల పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే ఒక ట్రయల్ పార్టీ లాగా ఆగస్టు 3వ తారీఖు ఉదయం 10 గంటలకు వస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మాక్ అలాట్మెంట్ అనేది ముందు రోజు సాయంత్రం 5 గంటలు, ఆగస్టు 3వ తారీఖు 10 గంటలకు రిజల్ట్ వస్తే ఆగస్టు 2వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు కంప్యూటర్లో ఏవైతే ఫీడ్ అయినాయో దాన్ని బేస్ చేసుకునే 3వ తారీఖు రిజల్ట్ అయితే వస్తుంది. అలా అని ఎవరైతే పెట్టుకోలేదో వాళ్ళకే మాక్ అలాట్మెంట్ చూపించదు. కాబట్టి స్టూడెంట్స్ మాక్ అలాట్మెంట్లో సీటు వచ్చింది కదా మాకు కన్ఫామ్గా వస్తుందని ఆనందపడాల్సిన పని లేదు. ఎందుకంటే చాలామంది అప్పటికి పెట్టుకోకుండా 3వ తారీఖు తర్వాత పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి స్టూడెంట్స్ మాక్ అలాట్మెంట్ అనేది ఒక ట్రయల్ పార్టీ అనుకోండి, అది కన్ఫామ్ కాదు అని గుర్తుపెట్టుకోండి. సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి మాత్రం జూలై 30 నుంచి ఆగస్టు 7వ తారీఖు వరకు టైం ఉంది. మాక్ అలాట్మెంట్ ఆగస్టు 3వ తారీఖు ఉదయం 10 గంటలకు వస్తుంది. ఆ 10 గంటల తర్వాత కూడా మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, మార్చుకోవచ్చు, మన ఇష్టం. ఆగస్టు 7వ తారీఖు రాత్రి 8 గంటల వరకు మార్చుకోవచ్చు. ఆగస్టు 9వ తారీఖు ఫస్ట్ రౌండ్ రిజల్ట్ అనేది వస్తుంది. ఫస్ట్ రౌండ్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనకి 16వ తారీఖు వరకు అయితే టైం ఇచ్చారు. సారీ, ఆగస్టు 9వ తారీఖు వరకు మనకి ఇచ్చిన తర్వాత ఫస్ట్ రౌండ్ రిజల్ట్ ఆగస్టు 9వ తారీఖు సాయంత్రం 5 గంటల రిజల్ట్ వచ్చిన తర్వాత డబ్బులు కట్టాల్సిన వాళ్ళు డబ్బులు కట్టాలి, వద్దనుకున్న వాళ్ళు విత్డ్రా అయిపోవచ్చు. ఆ ప్రొసీజర్ ఏంటి అనేది మీకు అప్పుడు నేను డీటెయిల్గా చెప్తాను. సో సెకండ్ రౌండ్ రిజల్ట్ అనేది ఆగస్టు 14th వస్తుంది. అయితే సెకండ్ రౌండ్ వరకు మాత్రమే మీకు ఎవరైతే క్యాన్సిల్ చేసుకుంటారో వాళ్ళకి మీ డబ్బులు రిటర్న్ వస్తాయి. 1 మంత్ లేట్ అయినా కానీ డెఫినెట్గా వస్తాయి. ఒక 5,000 తగ్గించుకొని సీసాబ్ ఫీజు 5,000, జోసాలో కూడా మీకు సీట్ వచ్చి ఉంటే అది కూడా వద్దనుకుంటే 5, 5 10,000 కట్ చేసుకొని మీకు డబ్బులు వస్తాయి. అలా కాకుండా ఎవరైనా థర్డ్ రౌండ్కి వెళితే, థర్డ్ రౌండ్కి ఎవరు వెళ్ళినా సరే కాలేజీ కన్నా వెళ్ళాలి లేదా డబ్బులు వదిలేసుకోవాలి. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. సీసాబ్లో మీరు కట్టిన డబ్బులు మీకు రిటర్న్ రావాలి అంటే సెకండ్ రౌండ్లో మీరు విత్డ్రా అయిపోవాల్సిందే. లేదు మేము కాలేజీకి వెళ్ళిపోతాం, మాకు సీట్ వచ్చింది నచ్చింది, లేకపోతే జోసాలో ఉన్న సీటే ఉంది అదే కూడా కంటిన్యూ అయితే కాలేజీకి వెళ్ళిపోతాం అనుకున్న వాళ్ళు, లేదా నాకు డబ్బులు పోయినా పర్వాలేదు ట్రై చేస్తాను అనుకున్న వాళ్ళు మాత్రమే థర్డ్ రౌండ్కి వెళ్ళండి. ఇది గుర్తుపెట్టుకోండి. థర్డ్ రౌండ్ ఆగస్ట్ 19th వస్తుంది. ఆ రిజల్ట్లో ఏ సీట్ అయితే మీకు కనపడుతుందో ఆ సీటు ఉన్న కాలేజీకి మీరు వెళ్ళాల్సిందే. వెళ్ళను అంటే డబ్బులు వదిలేసుకోవాల్సిందే. ఇది జోసాకు సంబంధించిన పూర్తి షెడ్యూల్ 2025. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, లేదా లైవ్కి వచ్చినప్పుడు మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. సీసాబ్లో పార్టిసిపేట్ చేయాలా వద్దా, ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఎందుకు ఏంటి అనేది ఇంకొక వీడియోలో లైవ్లో మనం డిస్కస్ చేద్దాం. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.